హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. మీ అందరికీ తెలుసు, నిన్నగాక మొన్న సంస్థ ఎండి గారు Final BCT Coins కి సంబంధించి వాటిని ఉపయోగించుకొని డీ కాయిన్గా స్వాప్ చేసుకునే అవకాశాన్ని మనందరికీ ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. కేవలము 2 రోజుల్లోనే సుమారు 180 ప్లస్ 180 కోట్ల పైచీలకు బీసీటీ కాయిన్స్ డీ కాయిన్గా స్వాప్ చేసుకోవడం జరిగింది. ఇటువంటి సందర్భంలో చాలామంది సభ్యులు ఇప్పటికీ కూడా అసలు క్యూ లైఫ్ అంటే ఏంటి, క్యూసీసీ అంటే ఏంటి, బీసీటీ కాయిన్స్ అంటే ఏంటి, D Coin అంటే ఏంటి, క్యూసీసీ కాయిన్ అంటే ఏంటి, ఐఎస్డిటి అంటే ఏంటి, కేబీసీటీ అంటే ఇవేమీ కూడా తెలియకుండా ఇంకా కూడా అప్డేట్స్ అనేది తెలుసుకోకుండా ఇంకా వెనకబడి ఉన్నారు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఈచ్ అండ్ ఎవ్రీ KIBHO సభ్యుడికి Q life, Q exchange, MoonEX exchange ఇవి మూడు కూడా ఖచ్చితంగా ఉండాలి. వాటిలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకొని వాటి తాలూకు యొక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండాలని చెప్పి నేను ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాను. ఇప్పటికీ చిట్ట చివరకు అంటే మనము సెప్టెంబర్ 30వ తారీఖు ఆయన అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఏమని, ఇప్పుడు ఏదైతే మనము ఎవరికి వాళ్ళము మనం పంపించుకుంటున్నామో కాయిన్స్ కానివ్వండి, లేదు మెర్జ్ చేసుకొని ఆ కాయిన్స్ అన్నీ క్యూ లైఫ్లో పంపించుకుంటున్నాము. అండ్ అలాగే ఇదేంది ఈమెయిల్ ద్వారా, ఫోన్ నెంబర్ ద్వారా మనం మెర్జ్ చేసుకుంటున్నాము. ఇవన్నీ చేసుకుంటున్నాము. సెప్టెంబర్ 30వ తారీఖు తర్వాత ఇంత ఫ్రీగా మనకి యాక్సెస్ ఉండకపోవచ్చు. అప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ అప్పుడు మెర్జ్ కూడా అవకాశం ఉండకపోవచ్చు. అప్పుడు కేవైసీ చేయాల్సి వస్తుందేమో, ఆయన చెప్పిన దాని ప్రకారము కేవైసీ చేయాల్సి వస్తుందేమో. ఓకేనా? దయచేసి ఈరోజు 18వ తారీఖు అండి. ఈరోజు 18వ తారీఖు, ఇంకా మనకి 12 రోజులు టైం ఉంది. ఈ 12 రోజుల్లో ఇండివిజువల్ అకౌంట్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, అంటే అన్ని రకాల ఇప్పుడు phone number, email ID, KYC documents అలా ఉండి ఇండివిజువల్ అకౌంట్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు మీ మీ కేవైసీలు పూర్తి చేసుకొని క్యూ లైఫ్లోకి రిజిస్ట్రేషన్ చేసుకొని మీ అకౌంట్స్లో ఉన్న Final Coins BCT coins ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్యూ లైఫ్లోకి పంపించుకోండి. క్యూ లైఫ్లోకి పంపించుకొని అక్కడ సంస్థ వాళ్ళు అందించిన స్వాపింగ్ ఆప్షన్ ద్వారా మీ Final BCT కాయిన్స్ని డీ కాయిన్గా Swap చేసుకోండి. ఓకేనా? అండ్ అలాగే మెర్జ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కళ్ళు త్వరితగతిన త్వరగా మెర్జ్ అనేది కంప్లీట్ చేసుకోండి. మీరు కూపన్స్ కూడా ఇప్పుడు చాలా డల్ అయిపోయినాయి, ఎక్కడా దొరకట్లేదు. సో కాబట్టి త్వరితగతిన మెర్జ్ అనేది కంప్లీట్ చేసుకోండి. చేసేసుకొని ఆ కాయిన్స్ని కూడా క్యూ లైఫ్లోకి పంపించేసుకోండి. ఓకేనా? చాలామంది అడుగుతున్నారు, మెర్జ్ చేసుకున్న అకౌంట్స్ కాయిన్స్ క్యూ లైఫ్లోకి వెళ్తాయా, వెళ్ళే అవకాశం ఉందా, అలా వెళ్ళాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ చూడండి, నా Final Coins 0. ఎందుకంటే నేను ఆల్రెడీ నా కాయిన్స్ అన్నీ క్యూ లైఫ్లోకి పంపించేసుకున్నా. ఇంకా నా దగ్గర ఏమున్నాయి? కేబీసీటీ కాయిన్స్ 5 ఉన్నాయి, ISDT 0.16 ఉంది, అండ్ D coins 2 ఉన్నాయి. ఇవి మూడు కూడా DQ ఎక్స్చేంజ్లోకి వెళ్ళాల్సినవి. ఇవి ఎక్స్చేంజ్లోకి వెళ్ళాల్సినవి. అవి ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోకి వెళ్ళటానికి సంస్థ వాళ్ళు ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా? ఇప్పుడు మనము ఇక్కడ చూడండి, నేను రెండింటిని మెర్జ్ చేయడం జరిగింది. ఓకేనా? రెండింటిని మెర్జ్ చేసాము. ఈ రెండింటి తాలూకు యొక్క ఫైనల్ కాయిన్స్ని ఇప్పుడు క్యూ లైఫ్లోకి పంపిస్తున్నాము. ఓకేనా? ఆప్షన్స్లోకి వెళ్ళాము. మీరు ఆప్షన్స్ని పైకి జరిపితే ఇంకోండి, ఇక్కడ transfer coins to Q life అని ఉంది కదా, ఈ ఆప్షన్ ద్వారా మన Final Coins కానివ్వండి, మనం మెర్జి చేసుకుంటే వచ్చిన కాయిన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా క్యూ లైఫ్లోకి వెళ్తాయి అన్నమాట. ఓకేనా? సో క్యూ లైఫ్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి.
ఎంటర్ చేసేసి గెట్ ఓటీపీ దగ్గరికి వెళ్ళండి. ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేయండి, పైన సబ్మిట్ కొట్టండి. కాయిన్స్ అన్నీ క్యూ లైఫ్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. సుమారు 4752 BCT coins అనమాట. ఓకేనా? ఇలా మెర్జీ చేసుకున్న అన్నీ కూడా మీరు మీ యొక్క మెయిన్ క్యూ లైఫ్ అకౌంట్లోకి పంపించుకోవచ్చు. పంపించుకొని అక్కడ నుంచి మీరు స్వాపింగ్ ద్వారా డీ కాయిన్గా మార్చుకోవచ్చు. ఓకేనా? చూసారు కదా, coins transfer to Q Life successfully. ఓకేనా? Coins transfers to Q Life successfully. ఇలా మెర్జీ చేసుకున్న అకౌంట్స్ అన్నీ కూడా మీ క్యూ లైఫ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? చూసారు కదా క్యూ లైఫ్లోకి పంపించుకోవటం. క్యూ లైఫ్లోకి పంపించుకున్న తర్వాత అక్కడికి వచ్చే BCT coins మనము 60:60 మనం మళ్ళీ వర్క్ చేసుకొని 60 రూపాయలు 60 కాయిన్స్తో ఆ BCT కాయిన్స్ని మనము యూటిలిటీలో వాడుకోవచ్చు. లేదంటే ఇంకోండి ఇక్కడ కనిపిస్తున్న ప్రోడక్ట్స్ ఏదైతే ఉందో వాటిని మీరు పర్చేజ్ చేసుకొని కొంతమేర మీ కాయిన్స్ని యూటిలిటీలో వాడుకోవచ్చు. లేదు మీకు నచ్చిన వాళ్ళకి ఆ కాయిన్స్ని అమ్మేసుకొని ట్రాన్స్ఫర్ చేసేసుకొని అమ్మేసుకొని, అంటే జెన్యున్గా ఉండేవాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు అయితేనే, ఎవరికి పడితే వాళ్ళకి కాదు, తెలిసిన వాళ్ళకి అయితేనే కాయిన్స్ అమ్మేసుకొని మీరు దానికి తగ్గ ప్రతిఫలం మీరు తీసుకోవచ్చు. లేదు అంటే ఇంకా లాస్ట్ ఆప్షను స్వాప్ అనమాట. లేదు మేము ఎక్స్చేంజ్లోనే అమ్ముకుంటాము, మాకు D Coin కావాలి, మేము స్వాప్ చేసుకుంటామంటే కనుక మీరు కాయిన్స్ని మీరు స్వాప్ చేసుకోవచ్చు. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ట్రాన్స్ఫర్ కాయిన్స్ చూద్దాం. ఇక్కడ క్యూ లైఫ్లో మీకు రైట్ సైడు టాప్ కార్నర్లో ఒక పర్స్ సింబల్ ఉంది కదా, వ్యాలెట్ అని, దాని దగ్గరికి వెళ్ళండి. దాని దగ్గరికి వెళ్తే మీకు వ్యాలెట్ ఓపెన్ అవుతుంది. ఓకేనా? మీరు సేవింగ్ అకౌంట్ నుంచి క్యూ లైఫ్లోకి పంపించుకునే కాయిన్స్ ఇంకోండి ఈ కాయిన్స్ అనే బాక్స్లోకి వచ్చి యాడ్ అవుతాయి. మీరు ఎన్ని పంపించుకుంటే అన్నీ. ఓకేనా? తర్వాత ఈ ISDT mining D coin QCC coins ఇవేంటంటే మనము QMPP 1250 రూపాయలతో యాక్టివేట్ చేసుకుంటాం కదా, యాక్టివేట్ చేసుకుంటే వచ్చే కాయిన్స్ అనమాట.
ఇక్కడ కనిపిస్తున్న డీ కాయిన్స్ అనేవి, ఈ D Coin అనేది ఇప్పుడు చాలామంది క్యూ లైఫ్లో వర్క్ చేసుకుంటున్నారు. అంటే మళ్ళీ వాళ్ళు కొత్తగా ఐడీస్ క్రియేట్ చేసుకుంటున్నారు. 120 రూపీస్తో కొత్త వాళ్ళ ఐడీస్ యాక్టివేట్ చేస్తున్నారు 60-60 ఫార్మేట్లో. ఓకేనా? అలా పనిచేసుకున్న వాళ్ళకు కూడా మనకి బ్యాక్ ఎండ్లో డీకాయినింగ్ మైనింగ్ జరిగింది. అలా వచ్చే డీకాయిన్స్ ఇవన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు మీరు కాయిన్స్ ఇక్కడ నుంచి ఇక్కడికి పంపించుకోవాలంటే ఇంకోండి కాయిన్స్ P2P transfer ఉంది కదా, దీన్ని వినియోగించుకోవాలి. ఓకేనా? దీన్ని వినియోగించుకొని అక్కడ ఎవరికైతే మనం పంపించాలనుకుంటున్నామో వాళ్ళ తాలూకు నెంబర్ అనేది ఎంటర్ చేసేస్తే వాళ్ళ పేరు అవన్నీ వస్తాయి. ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకొని మీరు పంపించుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఒక 3833. అక్కడ ఆల్రెడీ కొన్ని కాయిన్స్ ఉన్నాయి కదా, వాటికి యాడింగ్ అనమాట. ఓకేనా? కింద సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ కొట్టేయండి. కాయిన్స్ ట్రాన్స్ఫర్ టు సక్సెస్ఫుల్లీ. ఓకేనా? ఇక్కడ చూడండి, ఫైనల్ బీసీటీలు 5000 ఉన్నాయి. ఓకేనా? మిగతా అన్ని సున్నాలు, బ్యాలెన్స్ 0, D coin 0, ISDT 0, QCC 0, అన్ని సున్నాలు. మొన్న నేను లాస్ట్ వీడియోలో డీకాయిన్ మైనింగ్ చేసి చూపించాను కదా, ఒక 3500 కాయిన్స్తో. అప్పుడు వచ్చిన 0.35 D Coin మైనింగ్స్ అనమాట. ఇప్పుడు 5000 కాయిన్స్తో మనము డీకాయిన్గా SWAP చేయబోతున్నాము. ఓకేనా? సో ఇక్కడ చూడండి, అడుగు భాగంలో లాస్ట్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళంగానే మీకు ఈ పేజ్ కనెక్ట్ అవుతుంది. ఈ పేజీలో మీకు my team అని ఉంది కదా, ఈ బాక్స్ మీద క్లిక్ చేయండి. ఈ బాక్స్ మీద క్లిక్ చేస్తే ఇది నెక్స్ట్ పేజీకి మిమ్మల్ని కనెక్ట్ చేస్తుంది. అక్కడ క్యూ లైఫ్లో ఏదైతే మీరు లాగిన్ అవటానికి ఉపయోగించారో అవే వివరాలని అక్కడ కూడా ఉపయోగించి లోపలికి ఎంటర్ అవ్వండి. ఓకేనా? ఈ లెఫ్ట్ సైడ్ 3 లైన్స్ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్తే ఇంకోండి కాయిన్ SWAP అని ఉంటుంది. SWAP దగ్గరికి వెళ్ళండి.
ఇక్కడ మనకి 10,000 Final BCT కాయిన్స్కి ఒక D Coin మైనింగ్ ఇస్తున్నారు. ఓకేనా? మన దగ్గర 5,000 ఉన్నాయి కాబట్టి 5,000తో మనం చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను 3,000తో చేశాను, 3,000 3,500 గత లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. అప్పుడు నాకు 0.35 వచ్చింది మైనింగ్, అదే మైనింగ్ D Coin. ఓకేనా? కింద కన్వర్ట్ ఉంది కదా, కన్వర్ట్ దగ్గరికి వెళ్ళండి, ఎస్ కన్వర్ట్ కొట్టండి. ఓకే కదా, ఇంకోండి successfully converted 5,000 total coins into 0.5, అంటే 10,000కి ఒక మైనింగ్ కాయిన్ అయినప్పుడు 5,000కి అరకాయినే కదా వస్తుంది, సరిపోయింది. సో నా దగ్గర ఆల్రెడీ 0.35 ఉంది, ఇప్పుడు దానికి 0.50 యాడ్ అయింది, మొత్తము 0.85 సరిపోయింది కదా. 0.85 నా దగ్గర మైనింగ్ D Coin ఉందన్నమాట. ఈ విధంగా మీరు మీ సేవింగ్ అకౌంట్లో ఉన్న కాయిన్స్ని క్యూ లైఫ్లోకి పంపించుకోవాలి. అందుకు మీకు క్యూ లైఫ్లో అకౌంట్ ఉండాలి. ఓకేనా? క్యూ లైఫ్లోకి వచ్చిన కాయిన్స్ని స్వాపింగ్ ద్వారా డీ కాయిన్గా మార్చుకోవచ్చు. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ లేదనుకోండి, మీరు క్యూ లైఫ్లో పని చేసుకొని 60-60 మాడ్యూల్లో కాయిన్స్ని యూటిలిటీలో వాడుకోవచ్చు, లేదా అక్కడ ఉన్న ప్రొడక్ట్స్ని ఆర్డర్ పెట్టుకొని షాపింగ్ చేసుకోవచ్చు, లేదా ఎవరికన్నా ఇంట్రెస్ట్ లేకపోతే ఎవరికన్నా అమ్మేసుకోవచ్చు. అది మీ వ్యక్తిగత నిర్ణయాలు. ఓకేనా? ఈ స్వాపింగ్ కూడా మీ వ్యక్తిగత నిర్ణయాలు. ఓకేనా? నేను చెప్పేది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనము ఏ పని చేయలేదు అనుకోండి, జస్ట్ క్యూ లైఫ్లోకి పంపలేదు, ఒకవేళ క్యూ లైఫ్లో పంపినా ఏ ఆప్షన్ మనం సద్వినియోగం చేసుకోలేదు అనుకోండి, అవి అలాగే ఉండిపోవటం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎల్లకాలం అవి అట్లా ఉండాల్సిందే. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకేనా? Thank you. జై.